నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
తెలంగాణ బీసీ ఉద్యమ నేత, బడుగు బలహీన వర్గాల బీసీ నేత వాసు యాదవ్ జన్మదిన వేడుకలు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నివాసంలో ఘనంగా జరిగాయి. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ చేతుల మీదుగా కేక్ కట్ చేయించి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ జన్మదిన వేడుకల్లో తెలంగాణ బీసీ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు రాజు గౌడ్, తెలంగాణ కార్మిక విభాగం నియోజకవర్గ కార్యదర్శి C H Pochaiah, one one nine division ఓల్డ్ బోయిన్పల్లి అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, వార్డ్ మెంబర్ ఖాదీర్ బాయ్, యువజన నాయకుడు మల్లికార్జున్ యాదవ్, బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ సాయి కుమార్, నరేష్ పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. హే నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.